చెప్పడం జరిగింది ఎందుకంటే లీగల్ ప్రాసెస్కి వీఆర్ రెడీ టు కోఆపరేట్ సరే ఈ రోజున అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు వచ్చారు రాత్రి అంతా ఇక్కడే ఉన్నాడు పోలు రాజశేఖర్ తండ్రి వేణుగోపాల్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి మా పార్టీ కార్యకర్త మా సోషల్ మీడియా యాక్టివిస్టు ఆయన్ని పోలీసులకి అప్పచెప్పడం కూడా జరిగింది ఖచ్చితంగా ఎన్నింటికి అప్పచెప్పామంటే పది ముప్పై నిమిషాలకు ఆయన అప్పజెప్పాం అంటే పది ముప్పై నిమిషాలకి పోలీసులు ఆయన అరెస్ట్ చేసినట్టు లెక్క రేపు మళ్ళీ పది ముప్పై నిమిషాలకి బిఫోర్ ది కోర్ట్ ఈ హ్యాస్ టు ప్రొడ్యూస్ బిఫోర్ ది కోర్ట్ అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మించి వారు నిర్బంధించడానికి వీలులేదు చాలా కేసుల్లో నాలుగు రోజులు ఐదు రోజులు అట్టి పెట్టుకొని కొట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కొన్ని చోట్ల మ్యాజిస్ట్రేట్ ముందు కోర్టులో ప్రొడ్యూస్ చేసినటువంటి మా సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైతే ముద్దాయిలుగా చూపబడ్డారో వారు కొన్ని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు రికార్డ్ చేశారు అది కడపలోను అదేవిధంగా మన గుంటూరులో చిలకలూరుపేటకు సంబంధించిన సుధారణ వ్యవహారంలో రిజిస్ట్రేషన్ ఇది ఒక అరాచకం పోలీసులు రవిడీయుధం చేసేటటువంటి కార్యక్రమం కొన్ని చోట్ల చేస్తున్నారు అన్ని చోట్ల కాదు దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మా రాజశేఖర్ అనే వ్యక్తిని మేముగా హ్యాండ్ అవుట్ చేయడం జరిగింది ఇంకా అతన్ని కొట్టరనేటువంటి విశ్వాసం కొట్టి వాళ్ళ సంగతం అలా చూస్తామని కూడా మనం చేస్తున్నా దీని మీద ఉన్న కేసు ఏమిటంటే ఇది కూడా రిజిస్టర్ అయింది ఎప్పుడే అంటే తొమ్మిది పదకొండు అంతేగా ఇరవై నాలుగు అంటే మొన్నే ఎవరు ఇచ్చారా కంప్లైంట్ ఇతనేమో ఉండేది నకిరికల్ ఇచ్చింది నూజు బొత్తులవాడిగూడెం విలేజ్కి సంబంధించినటువంటి సీతారామాంజనేయులు ముసునూరు అనే ఆయన ఆ మండలానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడట మరి ప్రస్తుతం ఉన్నాడు లేదు ఆయన ఇచ్చాడు కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చాడు తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చాడు ఏమని ఇచ్చారు వంగలపూడి అనిత గారి మీద వాళ్ళు పోస్టులు పెట్టారు అని ఎప్పుడు పోస్టులు పెట్టారు ఇది పదిహేను జూలై రెండు వేల ఇరవై మూడుని పదిహేను జూలై రెండు వేల ఇరవై మూడుని అనిత గారి మీద ప్రస్తుత హోంమంత్రి అప్పుడు మాజీ శాసనసభ్యురాలు మీద కొన్ని అసభ్యకరమైన పోస్టులు పెట్టారనేటువంటి ఉద్దేశంతో కంప్లైంట్ తొమ్మిది పదకొండు ఇరవై నాలుగున రిజిస్టర్ చేశారు ఇచ్చినటువంటి కంప్లైంట్ తొమ్మిది పదకొండు ఇరవై నాలుగున రిజిస్టర్ చేశారు ఇచ్చినటువంటి కంప్లైంట్ నూజివీడుకు సంబంధించినటువంటి గం బొత్తుల వారి గూడానికి సంబంధించినటువంటి సీతారామాంజనేయులు ముసునూరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎందుకు ఈ వివరాలు చెబుతున్నారంటే దిస్ ఫ్యాబ్రికేటెడ్ జరిగిన నేరం ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చింది ఎవరు తెలుగుదేశానికి సంబంధించి పోలీసులు దీంతో ఇక మా వాళ్ళని ఎంటబడటం మా వాళ్ళని నలిపేయటం మా వాళ్ళని కొట్టేయటం మా వాళ్ళని భయపెట్టడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది దిస్ ఈజ్ టోటల్లీ ఫ్యాబ్రిగేటెడ్ అతను అతను పెట్టాడా లేదా ఇవన్నీ డిసైడెడ్ బై ది ఆనరబుల్ కోర్టు ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు సోషల్ మీడియా మీద చేస్తున్నారు వెల్ మీరు వంగలపూడి అనిత గారి మీద ఆమె శాసనసభ్యురాలుగా లేనప్పుడు ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇప్పుడు హోంమంత్రి గారు అయ్యారు కాబట్టి ఆమె మీద అసభ్యంగా పెట్టారనే ఉద్దేశంతో మీరు ఇవాళ కేసు కట్టారు మా వాడిని తీసుకెళ్లారు మేము హాజరుపరిచామనుకోండి అనుకోండి పోలీసుల ముందు ఓకే మరి మా మీద పెట్టిన కేసులు మా మీద పెట్టిన పోస్టులు ఎన్ని ఉన్నాయి ఎన్ని ఘోరాలు ఉన్నాయి నేను డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి కట్ ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారి మీద వైసీపీ నాయకుల మీద జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద మాకు సంబంధించినటువంటి మహిళల మీద ఘోరంగా పెట్టినటువంటి పోస్టులు తెలుగుదేశం వాళ్ళు మేము ఇచ్చాం కంప్లైంట్ వాట్ యాక్షన్ యూ హేకెన్ పోలీస్ వ్యవస్థ ఏం తీసుకుందని అడుగుతా ఉన్నా వాళ్ళ మీద మాత్రం యాక్షన్ తీసుకోరు మా మీద మాత్రం యాక్షన్ తీసుకుని కోర్టులో ప్రొడ్యూస్ చేసి మమ్మల్ని హింసించేటటువంటి కార్యక్రమం చేస్తారు అది కూడా కాదు నేను చెప్తున్నా నా మీద నా కుటుంబ సభ్యుల మీద సరే కర్వాయిని అడిపెట్టండి నా మీద నా కుటుంబ సభ్యుల మీద నేను చదవను జూమ్ చేసి చూడండి చదవడానికి సిగ్గుగా ఉంది అవమానంగా ఉంది నా మీద నా కూతుళ్ళ మీద నా భార్య మీద ఇంత భయంకరంగా పెడితే అయ్యా డీజీపీ గారు ఎక్కడున్నారు ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు మా మీద పెట్టొచ్చా అసభ్యకరంగా భయంకరంగా నా కూతుళ్ళ మీద నా మీద నా భార్య మీద తెలుగుదేశానికి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు పోస్ట్ చేస్తే అది సమ్మగా ఉండదు వాళ్ళకి దీని అన్నిటికీ కారణం లోకేష్ కదా లోకేష్ దగ్గు నుంచి చేయించలేదు ఇవన్నీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మేము మా మా కార్యకర్తలు ఎక్కడో పెట్టారని అపవాదుతో మీరు చేస్తున్నారు మా మీద పెట్టిన వాటి మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవాలని అడుగుతా ఉన్నా ఈ విధంగానే ఇప్పుడు పోలూరు రాజశేఖర రెడ్డిని ఏ విధంగా అరెస్ట్ చేశారో ఆ విధంగా దీని మీద ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఈ పోలీస్ యంత్రాంగానికి ఉందా లేదా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు అందరూ సమానమే ఎవరి మీదైనా యాక్షన్ తీసుకుంటామని పవన్ కళ్యాణ్ గారి పిల్లల మీద పెట్టారు పవన్ కళ్యాణ్ గారి భార్య మీద పెట్టారంటే మా పిల్లలు కాదా మా భార్యలు కాదా నేను ఆవేదనతో చెబుతున్నా పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టింది రైట్ అని నేను అంటా నూటికి నూరు రూపాయలు తప్పు టేక్ అర్ యాక్షన్ ఎవరి మీద పెట్టిన యాక్షన్ తీసుకోండి మీరు ఏం చేస్తున్నారంటే ఇండైరెక్ట్గా మా సోషల్ మీడియాని తొక్కేయాలని వాళ్ళ సోషల్ మీడియాని రైజ్ చేయాలని వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు పోస్టులు పెట్టండి అమ్మటరాంబాబు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ భార్యల మీద వీళ్ళ భార్య మీద మీరు పెట్టేసుకోవచ్చు వాళ్ళు ఏదైనా ఎక్కడైనా పెట్టినా పెట్టకపోయినా వారి మార్ఫింగ్ మార్పింగ్ చేసి కూడా మేము వాళ్ళ మీద కేసులు అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు నేను మనవి చేస్తున్నా ఇవాళ ఇంతమంది మీద కేసులు పెట్టారు కదా ఒక్కటి కూడా రుజువు చేయలేరు కోర్టుల్లో ఒక్కటి కూడా రేపు కోర్టులో విచారణలో ఒక్కటి కూడా నిలబడదని కూడా మనం చేస్తున్నాం ఎందుకంటే అన్ని ఫ్యాబ్రికేటెడ్ కాబట్టి దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని అన్ని సమస్యలు పోయినాయండి ఇవాళ ఇసుక సమస్య పోయింది సూపర్ సిక్స్ పోయింది రాష్ట్ర అభివృద్ధి పోయింది ఉందంతా సోషల్ మీడియా సోషల్ మీడియా అరెస్ట్ చేయడం రాబలు పెట్టడం కొట్టడం అసెంబ్లీ ఏం జరుగుతుందో కూడా ఆలోచించదు అన్ని ఇదే పనులు వాళ్ళకు ఉన్నటువంటి ఎల్లో మీడియాలో ఫ్రంట్ పేజీలో ఎల్లో మా మీద సైకోల్ అంటారు మేము సైకోలు మరి వీళ్ళు ఎవరండి వీళ్ళు మాట్లాడిన వీళ్ళు సైకులు కదా వీళ్ళు సైకోలు కదా వీళ్ళు చాలా సంఘ సంస్కర్తలా తెలుగుదేశం వాళ్ళ సైకోలు కదా వీళ్ళు ఈ సైకోల్ అన్ని మీరు పెంచి పోషిస్తారా మేము పెట్టకపోయినా పెట్టినట్టుగా రేపు పెట్టి మమ్మల్ని సైకోలేని ముద్రీకరిస్తారా ఇది ధర్మం కాదు చంద్రబాబు నాయుడు గారు నేను మనవి చేస్తున్నా మీరు చాలా హద్దులు దాటి అంటే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నాం కాబట్టి ఏదైనా జరిగిపోద్ది నాకు మీడియా సపోర్ట్ బాగా ఉంది నాకు అంతా మీడియా సపోర్ట్ చేస్తుంది కాబట్టి నేను ఏం చెప్పినా అది ఫ్రంట్ పేజ్ లేస్తున్నారు వాళ్ళ వాయిస్ రావట్లేదు వాళ్ళ మీద వేదనలు బయటకు రావట్లేదని మీరు అనుకుంటున్నారేమో కాలకాలం ఇలా ఉండదు మీరు తప్పు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా వాస్తవాన్ని తెలుసుకునేటువంటి కార్యక్రమం చేయండి పోలీసు వారి మీద విపరీతమైన ఒత్తిడి చేసి వారి మీద మా మీద కేసులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు పాపం పోలీసులను చూస్తే జాలి వేస్తుంది వాళ్ళు వెలుగులాడిపోతున్నారు పెట్టకపోతే ఒకటి పెడితే ఒకటి పెడితేనేమో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వస్తుందేమో వాళ్ళ మళ్ళీ వాళ్ళు మా మీద కేసులు పెడతారని వాళ్ళు భయపడుతున్నారు పెట్టకపోతేనేమో అది తీసుకెళ్ళి నాన్ ఫోకల్లోనో లేకపోతే విఆర్ అంటారా విఆర్లోనో పడేసి అక్కడే కూర్చోబెడతారనేటువంటి భయంతో పాపం పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు కూడా భయపడుతున్నారు అయ్యా మీరు భయపడకండి నీతిగా నిజాయితీగా ఉండండి మీకు సాక్ష్యాధారాలు ఉంటే కేసు పెట్టండి కోర్టులో ప్రొడ్యూస్ చేయండి తప్ప ట్వంటీ ఫోర్ అవర్స్ దాటి అట్టి పెట్టుకోవద్దు ట్వంటీ ఫోర్ అవర్స్ దాటి అట్టి పెట్టుకోకుండా ప్రొడ్యూస్ చేసి మీకు ఇన్వెస్టిగేషన్లో కావలసి కోర్టుకు వెళ్ళి మళ్ళీ కస్టడీకి తీరు అలా కాకుండా ఆ రవీంద్రని ఏది మన కడపలో ఉన్న రవీంద్రని చిత్త కొట్టేశారు కొడితే ఆయన మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పారు రాత్రి పన్నెండు గంటలకు తీసుకెళ్ళి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తే ఈ హెస్ గివెన్ అ స్టేట్మెంట్ ఇక్కడ అదే విధంగా రాత్రి ప్రొడ్యూస్ చేశారు ఏంది నాకు అర్థం కాన నైట్ ప్రొడ్యూస్ చేస్తున్నారంటే ఒక కుట్రపూరితంగా నేరాలు చేస్తున్నారు పోలీసులే నేరాలు చేసే పరిస్థితికి ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో వచ్చిందంటే ఎక్కడికి పోతుంది ఈ సమాజం రాబోయే కాలం ఎలా ఉంటుంది ఒకసారి అర్థం చేసుకుని దీనికి అడ్డుకట్ట వేయవలసినటువంటి బాధ్యత సంఘంలో ఉన్నటువంటి పెద్దలకు ఉంది తప్పని ఖండించవలసిన బాధ్యత ఉంది మేధావులకు ఉంది సీనియర్ పోలీస్ ఆఫీసర్లకు ఉందని మనవి చేస్తున్న పోస్టింగ్ల కోసం లేకపోతే ఎక్స్టెన్షన్ల కోసం తాపత్రయ తాపత్రయపడమాకండి